హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి R D K Vlogs four five six. చాలా రోజులైంది వీడియో తీయక, కొంచెం వీలు అవ్వలేదు, అందుకే తీయలేదు. ఇప్పుడు నేను ఒక మామిడికాయతోటి పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను చూడండి. నేను దానికోసం ముందుగా చూడండి, ఒక్కటే మామిడికాయ కోసాను నేను, ఒక మ్యాంగో ఇందులో వేస్తున్నాను. మనకి మనకు అప్పుడప్పుడు మామిడికాయలు దొరుకుతుంటాయి కదా, ఒక్కొక్క పీసు దొరికినప్పుడు ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తున్నాను. ముందుగా సాల్ట్ వేస్తున్నాను, కారం. నేను ఇక్కడికి కారం తీసుకుంటే ఇక్కడికి ఉప్పు తీసుకున్నానండి. ఒక వంతు కారం తీసుకుంటే రెండు వంతుల మీద కొంచెం అంతే ఉప్పు తీసుకోవాలి. ఇక నేను మీకోసము ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను, కనిపిస్తుందా అండి? ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేస్తున్నాను చూడండి. ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే ఎప్పుడైనా ఎక్కువ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసాను. ఇప్పుడు మనం ఇందులోనే ఆవాల పొడి, మెంతుల పొడి రెండు వేస్తున్నాను. ఇందులోనే ఆవ నేను పల్లి నూనె అండి, ఇది పల్లి నూనెలో ఆవాలు జీలకర్ర వేసి పోపు పెట్టాను. ఇప్పుడు మనం ఈ పోపు ఇందులో కుమ్మరిస్తాము. దీన్ని మనం ఇప్పుడు కలుపుదాము. ఆయిల్ ఇదంతా వేడి ఉండద్దండి, కొంచెమే వేడి ఉండాలి. మరీ ఎక్కువ వేడి ఉంటే తొక్కు నల్లగా అవుతుంది. చూడండి, మనం ఇందులోనే కొంచెమే కాబట్టి, ఒకటే కాయ కాబట్టి నేను వెల్లుల్లి ఇన్ని వేస్తున్నాను, సరిపోతుంది. ఇది బయట పెట్టిన పాడవదండి. మీకు అంత అనుమానం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు అవసరం ఉన్నప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ వాడుకోవచ్చు. నేనైతే అసలు ఫ్రిడ్జ్లో పెట్టనండి, ఉంటుంది నాకు పికిలు. నేను ఎందుకంటే ఎప్పుడు ఇది అయిపోగానే మళ్ళీ పెడుతూనే ఉంటాను, చాలా బాగుంటుంది. చూడండి, నాకు ముందు ఆయిల్ ఎక్కువ అనిపించింది, మొత్తం కలిపేసరికి మొత్తం పీల్చేసుకుంది. నేను పక్కా కొలతలతో పెట్టండి, పికిలు చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉంది, బాగుంది కదా, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్టు ఏ పికిలన్నా పెట్టండి, మీరు ఏ పికిల్ పెట్టినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరి మనం తొక్కు పెడితే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ కూర కూడా అవసరం లేదండి. చూడండి, ఇది ఇది ఊరాలి, ఊరితే ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఎంత బాగుంది చూడండి తొక్కు, చాలా బాగుంది కదా. నేను ఇప్పుడు మీకు రైస్ పెట్టుకొని చూపిస్తాను. చూడండి, ఆయిల్ ఊరుతుంది ఇప్పుడే. చూడండి, మనం ఒక వన్ అవర్ అలా పక్క పెట్టేసాం అనుకోండి, ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. అందుకే ఇప్పుడు నేను రైస్ పెట్టాను. ఇంతకుముందు పింగాణి బౌల్ తెచ్చుకుంటాను వెళ్ళానండి, పింగాణి బౌల్ అంటే చేతులకెళ్ళి జారి పగిలిపోయింది, అందుకే ఇది పట్టుకొని వచ్చాను. ఇప్పుడు మనం ఇందులోకి నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఇప్పుడే కాగబెట్టానండి, నెయ్యి వేసాను. చూడండి, నేను వేడి వేడి అన్నము నెయ్యి వేసాను కదా. ఇప్పుడు నేను నేను ముక్క కూడా వేసాను, ఇప్పుడు పెట్టేసుకున్నాను రైస్లోకి, బాగుంటుంది. మనం మంచిగా కలపాలండి, ఎంత బాగా కలిపితే అంత టేస్ట్. చూడండి, మీకు కనిపిస్తుందా రైస్? చూడండి, నేను మీకు తిని చూపిస్తాను టేస్ట్ ఎలా ఉందనేది. నేను మీకే ముందు పెడుతున్నాను, మీకే ముందు పెడుతున్నాను. టేస్ట్ చాలా బాగుందండి. నేను చెప్పినట్టు పెట్టండి, పికిలు చాలా టేస్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనం ఒక్క కాయతో కూడా పికిల్ పెట్టుకోవచ్చండి. ఎన్ని కాయలు పెట్టాలని ఏమి ఉండదు. ఏంటంటే ఒక కాయ పెడితే ఏంటంటే మనకు కొలతలు పక్కా తెలుస్తాయి. అందరికీ తొక్కులు పెట్టడం రాదు, కొందరు పెట్టేస్తే కొందరు పెట్టరు. అలాంటప్పుడు ఒక కాయ ఉందనుకోండి, అప్పుడప్పుడు పెట్ అప్పటికప్పుడు పెట్టేసుకుంటే టేస్టీగా ఉంటుంది. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకొని కొత్త తొక్కులాగా తిని ఆస్వాదించవచ్చు కదా. అందుకే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. నాకు నోరు ఊరుతుంది.